హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను బీరకాయ పొట్టుతో ఒక మంచి ఫ్రై రెసిపీ చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. మీరు ఇప్పటివరకు బీరకాయ పొట్టుతో పచ్చళ్ళే ట్రై చేస్తుంటారు. ఇలా ఒక్కసారి నేను చూపించినట్టుగా బీరకాయ పొట్టు తీసి ఇలా ఫ్రై చేసి చూడండి. ఎప్పుడు బీరకాయ పొట్టుతో ఇలాగే చేసుకుంటారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్క బీరకాయతోనే మనం అన్నంలోకి ఎన్నో రకాల ఐటమ్స్ని తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే బీరకాయ పొట్టుతో ఫ్రై చూపిస్తున్నానండి. ముందుగా దీనికోసం 2 బీరకాయల నుంచి తీసిన పొట్టుని తీసుకున్నాను. ఈ పొట్టుని శుభ్రంగా కడుక్కుని తీసుకోవాలి. పొట్టు ముదురుగా ఉన్నది తీసుకోకూడదండి, ఇలా లేతగా ఉన్నదే మాత్రమే తీసుకోవాలి. 2 బీరకాయల నుంచి తీసిన పొట్టుని ఇలా శుభ్రంగా కడుక్కుని కొద్దిగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి తొందరగా పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని ఇలా కొద్దిగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 బీరకాయలతోనే మనకి చక్కటి ఫ్రై రెసిపీ తయారైపోతుందండి. అన్నంలోకి ముగ్గురు నలుగురు ఈజీగా తినేసేయచ్చు. ఇప్పుడు ఈ పొట్టు మొత్తాన్ని కూడా ఇలా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీకు వాటర్ అవసరమైతే కొద్దిగా అంటే కొద్దిగా మాత్రమే వాటర్ని వేసుకుని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. దీంతో ఇప్పుడు ఫ్రై తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ముందుగా 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, అలాగే జీలకర్ర వీటన్నిటిని వేసుకుని పోపుని బాగా వేయించుకోవాలి. పోపు అంతా వేగిపోయిన తర్వాత ఒక్క పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలండి. 2 బీరకాయల నుంచి తీసిన పొట్టుకి 2 చిన్న ఉల్లిపాయలు లేదంటే ఒక్క పెద్ద ఉల్లిపాయని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను కూడా కొద్దిగా మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇదే రెసిపీ మీకు కొద్దిగా కర్రీలాగా కావాలి అంటే టమాటాలు కూడా వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచుకుని వేసుకోండి. నేను మర్చిపోయానండి, ముందుగా పోపు వేగిన తర్వాత వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. నేను మర్చిపోయానని కొద్దిగా ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు మనకి ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్లో వేగిపోయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. అలాగే కూర మొత్తానికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 2 నుంచి 3 టీ స్పూన్ల దాకా కారం వేసుకున్నానండి. తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. అంతేనండి. మీకు కావాలి అంటే గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు, కానీ మనం వెల్లుల్లి వేసాం కాబట్టి ఆ ఫ్లేవరే సరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పొడులన్నీ కూడా వేగే వరకు ఒక్క నిమిషం పాటు వీటిని బాగా వేయించుకోవాలి. మనకి ఇవన్నీ బాగా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ మొత్తాన్ని వేసేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ మరీ ఎక్కువగా వేయొద్దండి. ఒకవేళ మీరు గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ బాగా ఎక్కువ పోసినట్టయితే కనుక వాటర్ మొత్తం పిండేసి పొట్టును మాత్రమే వేసుకోండి.
లేదంటే మీకు వాటర్తో సహా వేసేస్తే లూజ్గా అయిపోతుందండి. అందుకని కావాలంటే వాటర్ ఎక్కువగా అయినట్టయితే కనుక వాటర్ మొత్తం గట్టిగా పిండేసి పొట్టును మాత్రమే వేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకుని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. చూసారు కదా, ఇలా మనకి కొద్దిగా ముద్దలాగా ఉన్నదల్లా ఇలా పొడి పొడిగా వచ్చే వరకు వేగాలి, బాగా వేగాలండి. అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి ఇలా పొడి పొడిలాడుతూ వేగే వరకు వేయించుకోవాలి. చివరిలో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే మనకి బీరకాయ పొట్టుతో చేసిన ఫ్రై రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా ట్రై చేయకపోతే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు బీరకాయ పొట్టుతో పచ్చళ్ళే కాకుండా ఇలా ఒక్కసారి ఫ్రై రెసిపీ కూడా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఒక్క బీరకాయతోనే ఇక్కడ నేనైతే కొద్దిగా బీరకాయ పప్పు, అలాగే బీరకాయతో పచ్చడి, బీరకాయ పొట్టుతో ఫ్రై తయారు చేసుకున్నానండి. ఇంట్లో ఒక్క బీరకాయ ఉన్నా కూడా ఇలా చాలా రకాల ఐటమ్స్ని సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఇందులో మనం ఉల్లిపాయ కూడా వేసాం కాబట్టి అన్నంలో కూడా చక్కగా కలుస్తుందండి. తప్పకుండా ఒకసారి ఈ ఫ్రై రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.